జ్యోతిష్య శాస్త్రంలో కార్తీక అమావాస్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. భక్తికి, చిత్తశుద్ధికి అంకితం చేయబడిన మాసాల్లో karthikamasam అత్యంత ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈ మాసంలో చేసిన పూజలు, వ్రతాలు, దాన ధర్మాలకు ఊహించని ఫలితాలు దక్కుతాయి. జ్యోతిష్య విశ్వాసాల ప్రకారం శనిగ్రహానికి కార్తీక అమావాస్యతో దగ్గరి సంబంధం ఉంటుంది. శని ద్వారా వచ్చే ప్రతికూల ప్రభావాలను ఎదుర్కొనేందుకు, వాటి నుండి బయటపడేందుకు పరిహారాలు చేయాల్సి వస్తే వాటికి karthikamasam చాలా అనువైనది. ఈ మాసంలో చేసిన పనుల ఫలితం వ్యక్తుల చుట్టూ సానుకూల శక్తులను పెంచుతుంది. అదృష్టాన్ని, కీర్తి, సంపద, ఆనందాన్ని తెచ్చిపెడుతుందని నమ్మకం. మీ జీవితంలో ఉన్న దుష్ప్రభావాలను తగ్గించుకుని మీకు అదృష్టాన్ని వరించేందుకు కార్తీక మాసంలో తప్పనిసరిగా చేయాల్సిన కొన్ని దానాలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. నెయ్యి. నెయ్యి దానం చేయడం అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది. కార్తీక అమావాస్య రోజు స్థానిక దేవాలయానికి లేదా ఎవరైనా నిరుపేద వ్యక్తికి నెయ్యి సీసాను దానంగా ఇవ్వండి. పశువుల దాన. పశువులకు ఆహారం ఇవ్వడం ఆ దేవుడికి ఆహారం ఇవ్వడం ఒక్కటే అని నమ్ముతారు హిందువులు. పవిత్రమైన జంతువులకు, ముఖ్యంగా ఆవులకు ఆహారం తినిపించడం అత్యంత ప్రతిఫలదాయకమైన కార్యం. ఈరోజు స్థానిక ఆవుకు ఎండుగడ్డి కానీ ధాన్యాలు కానీ వంటి పశువుల దానాను దానంగా ఇవ్వండి. ఆహారం. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదని అంటారు. ఎదుటి వ్యక్తి ఆకలి తీర్చడం వల్ల అధిక పుణ్యఫలం దక్కుతుంది. కార్తీక అమావాస్య రోజు స్థానిక దేవాలయం కానీ, అనాథాశ్రమం కానీ, పేద కుటుంబీకులకు భోజనం కానీ, పండ్లు కానీ లేదా ధాన్యాలను కానీ దానం చేయడం శుభ ఫలితాలను ఇస్తుంది. నల్ల నువ్వులు. కార్తీక అమావాస్య రోజు నల్ల నువ్వులు దానం చేయడం అత్యంత శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ అమావాస్య రోజు పేదవారికి కానీ లేదా బ్రాహ్మణునికి కానీ కొన్ని నల్ల నువ్వులను దానం చేయడం చాలా మంచిది. దుప్పట్లు లేదా దుస్తులు. కార్తీక అమావాస్య శీతాకాలంలో వస్తుంది కనుక ఈరోజు దుప్పట్లు కానీ వెచ్చటి దుస్తులు కానీ ఏవైనా దానం ఇవ్వడం చాలా మంచిది. ఇనుప పాత్రలు. కార్తీక అమావాస్య రోజు ఇనుప పాత్రలను దానం చేయడం అత్యంత శుభప్రదంగా భావిస్తారు. ఈరోజు పేదవారికి గిన్నెలు, గరిటెలు, పాత్రలు ఇలాంటి ఇనుప వస్తువులను ఏవి దానం చేసినా మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది.